Hi everyone, welcome to our channel Ashajyothivideos. నేను ఈ వీడియోలో సగ్గుబియ్యంతో kitchidi ప్రిపేర్ చేస్తున్నాను. ఈ kitchidi ప్రిపేర్ చేయడానికి ముందుగా సగ్గుబియ్యాన్ని ఎనిమిది గంటల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత తగినంత పల్లీలని తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పొట్టు తీసేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఒక గ్లాసు సగ్గుబియ్యాన్ని తీసుకున్నట్లయితే హాఫ్ గ్లాసు పల్లీలని వేయించుకొని ఇలా బరుకు బరుకుగా పొడి పట్టుకోవాలి. మధ్య మధ్యలో పల్లి ముక్కలు తగిలేలా గ్రైండ్ చేసుకోవాలండి. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఈ కిచిడిలోకి పచ్చిమిర్చి ముక్కలు అలాగే క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక గ్లాసు సగ్గుబియ్యాన్ని తీసుకున్నట్లయితే అందులో హాఫ్ పల్లీలని తీసుకోవాలి. అంటే సగం గ్లాసు పల్లీలని పొడి పట్టుకున్నాను అన్నమాట. ఓకేనా? సగ్గుబియ్యాన్ని ఎనిమిది గంటల పాటు నానిన తర్వాత చూడండి, ఇలా మూత తీసేసి చూస్తున్నాను. నానబెట్టడం అంటే సాబుదానా మునిగేంత వరకు వాటర్ వేసేసుకోవాలండి. ఇలా ఎనిమిది గంటల తర్వాత ఆ వాటర్ అన్నీ పీల్చేసుకొని ఇలా మెత్తగా విడివిడిగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న పల్లీల పొడిని వేసేసి కలిపేసుకుంటున్నాను. ఈజీగా కలిసిపోతుందని నేను kitchidi ప్రిపేర్ చేయడానికి ముందుగానే కలిపేసుకుంటున్నానండి. మీరు kitchidi చేసినప్పుడైనా పల్లీల పొడి వేసుకొని కలిపేసుకోవచ్చు. kitchidi ప్రిపేర్ చేయడానికి ముందుగా ఈ పల్లీల పొడిని వేసేసి రెడీ పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు వేసేసి మంచిగా వేయించుకోవాలి. ఈ సాబుదానా కిచిడీకి ఆయిల్ తక్కువగానే అవసరం ఉంటుంది. పచ్చిమిర్చి ముక్కలు వేగిపోయిన తర్వాత ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకొని కలిపేసుకుంటున్నాను. చిన్న చిన్నగా కట్ చేయడం వల్ల తొందరగా వేగిపోతాయి, అందుకే ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. మీరు ఇందులో ఇష్టమైతే పచ్చి బఠానీ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. బీన్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక క్యారెట్తో క్యారెట్తో మాత్రమే ఈ saggubiyyamkitchidi చేస్తున్నాను. ఇవన్నీ వేగిపోయిన తర్వాత సగ్గుబియ్యాన్ని ఇందులో వేసేసి కలిపేసుకుంటున్నాను. పల్లీల పొడి కూడా ఇందులోనే వేసేసి కలిపి పెట్టుకున్నాను కదా, తొందరగా ఈజీగా కలపడానికి నేను ముందుగానే కలిపేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇందులో తగినంత ఉప్పు వేసేసుకొని కలిపేసుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసేయాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ kitchidi ప్రిపేర్ చేసుకోవాలి. మూత పెట్టేసేయాలి. ఆవిరికి సగ్గుబియ్యం మంచిగా ఉడికిపోతుంది. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది కదా, ట్రాన్స్పరెంట్ కలర్లో ఈ సగ్గుబియ్యం అన్నీ ఇలా రావాలి. అంతే అండి. ఈ కలర్ వచ్చేంత వరకు మనం స్టవ్ ఆన్లోనే ఉంచుకోవాలి. ఇలా ఈ ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చిన తర్వాత సగ్గుబియ్యం ఉడికిందన్నమాట. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఈ saggubiyyamkitchidi తప్పకుండా అందరూ ట్రై చేయండి. సమ్మర్లో అయితే చాలా చలువ చేస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.